ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నకు తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మేడిపల్లి పోలీస్ స్టేషన్లో నమోదైన పరువు నష్టం కేసును కొట్టేయాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఈ విషయమై నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో ఫిర్యాదుదారు అయిన తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా తాను కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న సమయంలో తనపై నకిలీ వీడియోలు రూపొందించి పుకార్లు పుట్టించి పరువు నష్టం కలిగించారంటూ మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మల్లన్న ఫిర్యాదు మేరకు కేటీఆర్, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. రాజకీయ కక్షతో నిరాధారణ ఆరోపణలపై ఈ కేసు నమోదైందని చెబుతూ కేటీఆర్, జగదీష్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. వారి తరపు న్యాయవాది టీవీ రమణారావు వాదనలు వినిపిస్తూ రాజకీయ కక్ష సాధింపులో ఆధారాలు లేని ఆరోపణలపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలని న్యాయమూర్తిని కోరారు. వాదనలు విన్న జస్టిస్ మౌసమి భట్టాచార్య పోలీసులు మల్లన్నకు నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశించారు. అనంతరం తదుపరి విచారణను జూన్ పదమూడుకి వాయిదా వేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హైకోర్టులో ఊరట. ఇక బీజేపీ ఫిర్యాదు మేరకు నమోదైన కేసులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హైకోర్టు ఊరట లభించింది. నాంపల్లి కోర్టులో విచారణకు ఆయన వ్యక్తిగతంగా హాజరు కావాల్సిన అవసరం లేదని చెప్పింది. గత ఏడాది మే నాలుగు కొత్తగూడెం సభలో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లపై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో బీజేపీ పరువుకు భంగం కలిగిందని ఆ పార్టీ నేత కాసం వెంకటేశ్వర్లు ఫిర్యాదు మేరకు కోర్టులో కేసు నమోదైంది. ఎన్నికల ప్రసంగంతో పరువు నష్టం ఎలా కలుగుతుందని రేవంత్ రెడ్డి తరపు న్యాయవాది ప్రశ్నించారు. సీఎం రోజు కోర్టుకు రాలేరని అన్నారు. కింది కోర్టులో హాజరు మినహాయించినట్లు చెప్పారు. వాదనలు విన్న న్యాయస్థానం కౌంటర్ దాఖలు చేయాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఫిర్యాదుదారునికి ఆదేశాలు జారీ చేస్తూ విచారణను జూన్ పదమూడుకి వాయిదా వేసింది.